Telangana వచ్చింది, దాంతోపాటు నిరుద్యోగం కూడా వచ్చింది. సమైక్యాంధ్ర పాలనలో వెటర్నరీ విద్యార్థి వెటర్నరీలో జాయిన్ అవుతుందంటే నీ బతుకు మారిపోయిందిరా అనేవాళ్ళు. ఇప్పుడు అదే బతుకు మారిపోయింది అనే వాళ్ళు ఇప్పుడు ఏమంటారు అంటే నీ బతుకు అయిపోయిందిరా అనే కాడికి వచ్చిందన్న మా పరిస్థితి Telangana లో. మా పై ఆఫీసర్ను సార్ మాకు జాబులు కావాలి, రూల్స్ ఉన్నాయి, అకార్డింగ్ టు VCI rules ప్రకారం మాకు జాబులు క్రియేట్ చేయండి అంటే మీరు పని చేయట్లేదు అబ్బా, మీరు బయట పని చేయట్లేదు, మీకు జాబులు ఎందుకు అన్న. జాబులు ఇచ్చినప్పుడు చేయాల్సింది ఎవరు? పైన మా పైన విఎస్ పైన ఏడి ఉంటాడు, ఏడి పైన డిడి ఉంటాడు, డిడి పైన జేడీ ఉంటాడు, జేడీ పైన డైరెక్టర్ ఉంటాడు. ఇంతమంది పై ఆఫీసర్లు పెట్టుకొని కింద ఉన్న విఎస్ లేదో 10 మంది పని చేయకపోతే మీ విఎస్లు పని చేయట్లేదు అనడం ఎంతవరకు న్యాయం అన్న? ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే పని చేయించుకోవాల్సిన బాధ్యత నీది. మేము ఎంత పని చేస్తామో అది మాకు తెలుసు, చేయని వాళ్ళతో పని చేసుకోవాల్సినంత బాధ్యత మీది. మేమేం చెప్పినామంటే అన్న లోటు బడ్జెట్లో ఉన్న andhra pradesh లో 450 జాబ్లు క్రియేట్ అయినాయి అన్న అంటే మీరు ఆంధ్ర వాళ్ళతో పోల్చుకోకూడదని చెప్తారు. మరి ఆంధ్ర వాళ్ళతో ప్రతి దాంట్లో ఎట్లా పోల్చుకుంటారన్న? ఆంధ్రాలో ఒక ప్రాజెక్ట్ కడితే ఇక్కడ నువ్వు 4 ప్రాజెక్టులు కడతావు, వాళ్ళు ఒక పని చేస్తే నువ్వు 4 పనులు చేస్తావు, వాళ్ళు 42% పిఆర్సీ ఇస్తే నువ్వు 43% పిఆర్సీ ఇస్తావు. మరి జాబ్లు ఎందుకు క్రియేట్ చేస్తలేవని మేము అడుగుతున్నాం అన్న. ఇంకో విషయం ఏంటంటే అన్న, ముఖ్యంగా మా university మా అధ్యాపకులు మా తండ్రి లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా ముందర మాకు సపోర్ట్ ఇస్తున్నారు, మా వెనక తోడాల్సిన గుంత మాత్రం తోడుతున్నారు అన్న. ఇది మాత్రం నిజం. మేము చెప్పేది ఏంటంటే ఈ Telangana ఉద్యమంలో కొంచెం ముందేసాం అన్న, ఆ గేట్ దగ్గర ఒక టెంట్ వేసాం, ఆ టెంట్ గుంజ కూడా చెట్టు అయిందన్న Telangana ఉద్యమంలో. అదే ఆ చెట్టుకే మన మనిషిలాగా ఆలోచించే తత్వం ఉంటే ఈ Telangana లో ఎందుకు మొలిచానని బాధపడుతుంది అన్న నేను చెప్తున్నా ఈ ఉద్యమం సందర్భంగా.